హీరోయిన్ శ్రీలీల క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. సీనియర్ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో పెళ్లి సందడి సినిమాతో శ్రీలీల హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. పెళ్లి సందడి సినిమాతో బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకుంది శ్రీలీల. రవితేజతో జోడీగా ధమాకా సినిమాలో నటించి మంచి క్రేజ్ ను కూడా సంపాదించుకుంది. ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్ కావడంతో స్కంద, భగవంత్ కేసరి, గుంటూరు కారం, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ వంటి సినిమాలో శ్రీలీల నటించింది. ఇటు తెలుగులోనే కాకుండా అటు తమిళ్లో, ప్రస్తుతం బాలీవుడ్ లో కూడా ఒక మూవీలో నటిస్తోంది శ్రీలీల. ఇలా కెరియర్ పీక్స్ లో వరుస సినిమాలతో దూసుకుపోతున్న శ్రీలీల ఈ రోజు పోస్ట్ చేసిన బ్యూటిఫుల్ పిక్స్ చూసి అందరూ షాక్ అయ్యారనే చెప్పాలి.
ఈ రోజు బిగ్ డే అంటూ ఒక పిక్స్ ను షేర్ చేసుకుంది.
రీజన్ చెప్పకుండా ఆ పిక్స్ షేర్ చేసేసరికి ఆ పిక్స్ చూసిన వాళ్ళంతా కూడా కెరియర్ పీక్స్ లో ఉన్న శ్రీలీల ఎంగేజ్మెంట్ చేసుకుందా, పెళ్లి చేసుకోబోతుందా అంటూ షాక్ అయ్యారు. కానీ ఆ పిక్స్ శ్రీలీల ఎంగేజ్మెంట్ వి కాదు, బర్త్డే సెలబ్రేషన్స్ లోని పిక్స్. వాళ్ళ మదర్ ఆ విధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. కానీ ఆ పిక్స్ చూసిన వాళ్ళెవరూ కూడా అది బర్త్డే అంటే నమ్మడం లేదు.